Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణంలో హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ కళ్యాణదుర్గంలో మొన్నటి రోజు మా ఆరాధ్య దైవం, మా కుల దైవమైనటువంటి కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చిన మా యువ నాయకుడు, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ నీకు సిగ్గుందా? మా కులానికి తలమానికంగా మారిన నీ ప్రవర్తన, గతంలో దేశం మొత్తం నీ ప్రవర్తన చూసి ఇబ్బంది పడే విధంగా ప్రవర్తించారు. ఇంకా నీ తీరు మారలేదంటే ఏమనాలి అంటూ హిందూపూర్ ఎంపీ బీకే పార్థసారథి ఫైర్ అయ్యారు. కురబలకు అండగా తోడుగా అప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటోంది. మీరు ఇద్దరు మంత్రులుగా ఒకరు ఎంపీగా ఉండి కులానికి ఏం చేశారో గతాన్ని గుర్తు చేసుకో మాధవ్, నోరు జాగ్రత్త అంటూ మండిపడిన హిందూపూర్ ఎంపీ బీకే పార్థసారథి. ఈ కార్యక్రమంలో గుంటూరు ఎక్స్ సర్పంచ్ సుబ్బరాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున మాజీ పార్లమెంట్ సభ్యులు మాధవ్ లేనిపోనివన్నీ మాట్లాడాడు. మొన్నటి రోజున మా యువ నాయకుడు, మా భవిష్యత్ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు కళ్యాణ్ దుర్గానికి రావడం జరిగింది. మా ఆరాధ్య దైవం, మా కుల దైవమైనటువంటి భక్త కనకదాసు యొక్క విగ్రహావిష్కరణకి రావడం జరిగింది. ఆ పండుగలో భాగంగా వచ్చారు, ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కళ్యాణ్ దుర్గంలో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం మా కులం. అదేవిధంగా అక్కడున్నటువంటి శాసనసభ్యులు సోదరులు అమిలినేని సురేంద్రబాబు గారి యొక్క సహాయ సహకారాలతో పన్నెండు లక్షల రూపాయలతో ఒక విగ్రహాన్ని, అదేవిధంగా దాదాపు డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు పెట్టి రంగరంగ వైభవంగా మన రాష్ట్రంలోనే కనకదాస యొక్క పండగని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ ఆ కార్యక్రమంలో విగ్రహావిష్కరణకి లోకేష్ బాబు గారు వచ్చారు. ఆ కార్యక్రమంలో పాల్గొనడం మా కులానికి ఒక గౌరవం వచ్చింది, మా కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు చరిత్ర. అయితే నిన్నటి రోజున మాధవ్ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
ఏదో వచ్చారు, దండేశారు, ఏదో ఎవరినో చంపారు, దానికి ఉండేశారని. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా. కులాన్ని గుర్తించి మూడు టికెట్లు ఇచ్చారు. నీకు శంకరనారాయణకి శాసనసభ్యుడిగా, ఉషాకి శాసనసభ్యురాలుగా, మంత్రులుగా, మాధవ్కి పార్లమెంట్ సభ్యుడిగా అవకాశం వచ్చింది. కులాన్ని చూసి టికెట్లు ఇచ్చారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మీరు ముగ్గురు అధికారంలో ఉన్నారు. ఆ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారో కురబ కులానికి చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. మాటలు చెప్పేది కులాన్ని అడ్డం పెట్టుకొని ఏదో చేస్తామని ఏమీ చేయగలనటువంటి పనికిమాలటువంటి వ్యక్తులుగా చరిత్రహీనులైపోయారు. ఇప్పుడేదో తర్వాత కులం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది కడు శోచనీయం. మాధవ్ సరిగా మాట్లాడేది నేర్చుకో. ఒక పార్లమెంట్ సభ్యుడంటే ఒక గౌరవంగా మాట్లాడారు, విలువలతో కూడినటువంటి వ్యక్తిగా మిగిలాలి తప్ప నువ్వు ఏదో ఆవాకులు చివాకులు మాట్లాడేసి ఏదో మీ నాయకుడి దృష్టిలో పడాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నావు. ముఖ్యంగా మా కులానికే ఒక ఆ చెడ్డ పేరు తెచ్చినటువంటి వ్యక్తిగా మిగిలావు, అందరికీ చూపించావు. అది నిజంగానే మా కులానికి చాలా సిగ్గుచేటైనటువంటి విషయంగా మేము భావించాం, భావిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా నిన్ను క్షమించరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మీరు అధికారంలో ఉంటే బుక్కరాయ సముద్రానికి చెందినటువంటి వెంకటాపురం గ్రామంలో అక్కడ ఉన్నటువంటి దాదాపుగా నాగరాజు, ఎవరు మక్కింటి నాగరాజు అనేటువంటి నాగరాజు ఇల్లు కడితే, మా కురుబ కులానికి చెందినటువంటి వ్యక్తి యొక్క ఇల్లు కడితే, ఆ ఇల్లు నిర్మిస్తే దానికి అక్కడ ఉన్నటువంటి కొంతమంది రెడ్లు దానికి అడ్డంగా కట్టితే, గోడ ప్రహరీగాడు కొడితే ఆ రోజు తీయించలేనటువంటి పనికిమాలినటువంటి వ్యక్తులుగా మిగిలిపోయారు చరిత్రలో. అదే నేను చెప్పా, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అధికారంలోకి వస్తే ఆ గోడ పగలగొట్టిస్తా, మీకు న్యాయం చేస్తానని చెప్పా. అదే దాన్ని గోడ పగలగొట్టించాం, వాళ్ళు నా ఇంట్లోకి మేము ఈరోజు చేర్చడం కూడా జరిగింది. బుద్ధిగా ఉండాలా, బుద్ధి తెచ్చుకోవాలా. అదేవిధంగా కురబ కులానికి సంబంధించినటువంటి కళ్యాణ మంటపాలు, ముఖ్యంగా అనంతపురం కళ్యాణ మంటపం, ఆ కళ్యాణ మంటపంలో ఆ రోజు ఇదే మాధవ్ పార్లమెంట్ సభ్యుడిగా అక్కడికి వచ్చాడు. అదేవిధంగా శంకరనారాయణ వచ్చారు. మేము మూడు కోట్లతో కళ్యాణ మంటపం కడతామని ఆ రోజు ఫౌండేషన్ వేశారు. నేను కూడా ఆ గడారు పట్టుకుంటే నేను కూడా మలినమైపోతానేమో, మీరు చేస్తారో లేదో నాకు తెలియదు, నాకు నమ్మకం లేదంటే ఖచ్చితంగా చేస్తాం, మూడు కోట్లు పెడతాం, ప్రగల్భాలు పలికేసి ఆ మూడు కోట్లు కాదు కదా, మూడు పైసలు కూడా కట్ కట్టలేనటువంటి, చేయలేనటువంటి, చావా చచ్చినటువంటి వ్యక్తులుగా చరిత్ర మిగిలిపోతారు కురబ కులంలో. అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఏమి చేశారు కురబ కులానికి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు మా యువనాయకుడు వచ్చాడు. అదేవిధంగా గతంలో కూడా ఎలక్షన్స్ బిఫోర్ ముఖ్యంగా కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఐదు కోట్ల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మించారు. ఆ రోజు మేమంతా వెళ్ళాం. మా కులం వెనుకబడినటువంటి కులం, మా కులాన్ని ఆదుకోండి అన్ని రకాలని ఆ రోజు చెప్పడం జరిగింది. టీటీడీ బోర్డు మిమ్మల్ని అడిగాం. అదేవిధంగా కురబలు ముఖ్యంగా గొర్రెల కాపర్లకి, అదేవిధంగా గొర్రెలకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఇమ్మని చెప్పాం. గుడికట్ల వాళ్ళందరికీ కూడా ఆ రోజు వాళ్ళకు కూడా శాలరీస్ ఆన్లోని ఇమ్మని అడిగితే దాన్ని కూడా నిన్న మొన్న జీవో కూడా రావడం జరిగింది. ఆ విధంగా అదేవిధంగా కళ్యాణ మండపాలు మా ప్రభుత్వ హయాంలో తీసుకున్నట్టయితే ఆ రోజు ముఖ్యంగా మేము అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే ఆ రోజు ఏదైతే అది అనంతపురంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం అర్ధాంతరంగా ఆగిపోతే ఆ రోజుల్లో చాలా వరకు కూడా కర్ణాటక ప్రాంతానికి నేనే వెళ్ళా. దాదాపు పదహైదు ఇరవై లక్షలు అక్కడి నుండి కలెక్ట్ చేసుకుని వచ్చాం. అదేవిధంగా ముఖ్యంగా మంచు ఫెరర్ దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు కూడా ఆయన ఇచ్చారు. అదేవిధంగా మన కాళీస్వామి గారు కూడా దానికి బండ్లు ఏర్పాటు చేశారు. ఆ విధంగా కళ్యాణ మండపాన్ని కూడా పూర్తి చేశాం. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి సందర్భంలో హిందూపూర్లో కళ్యాణ మండపం కట్టాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో పరిగిలో ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించాం. అదేవిధంగా కనగానపల్లిలో రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదు లోపల మొన్ననే దానికి కూడా ఫౌండేషన్ వేసి దానికి కూడా కోటి రూపాయలు కూడా ఇచ్చాం. అదేవిధంగా ఒకే కులం కాదు, అదేవిధంగా ముఖ్యంగా కళ్యాణ దుర్గంలో చూసినట్లయితే దానికి కూడా నేను ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కళ్యాణ మండపం ఈరోజు నిర్మాణం కొనసాగుతా ఉంది. అదేవిధంగా ఉరవకొండలో కూడా చూసినట్లయితే మా పా మా శాసనసభ్యులు అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రులు వయ్యావుల కేశవ్ కూడా యాభై లక్షల రూపాయలు ఇచ్చి అక్కడ కూడా నిర్మాణం కొనసాగుతా ఉంది. అదేవిధంగా నేను ఒక కులానికే పరిమితం కాదు, బీసీలు అయినటువంటి బీసీలు కూడా సమాజంలో సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఒక దృక్పథంతో, ఒక ఆశయంతో ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే ఉప్పర కులానికి చెందినటువంటి వాళ్ళకు కూడా సోమందేపల్లిలో ఎనభై లక్షల రూపాయలతో కళ్యాణ మండపం, అదేవిధంగా పెనుగొండలో కూడా సారీ పరిగిలో కూడా ఎనభై లక్షల రూపాయలతో వాల్మీకికి కళ్యాణ మండపం, అదేవిధంగా గోరంట్లలో యాదవ్స్కి యాదవాసి కూడా ఎనభై లక్షల రూపాయలు, అదేవిధంగా ఓడిసిలో దాదాపుగా ఎనభై లక్షల రూపాయలతో వడ్డెర కులానికి చెందినటువంటి వాళ్ళకు కూడా కళ్యాణ మండపాలు చేయడం కూడా జరుగుతూ ఉంది. అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, సమాజంలో ఒక బీసీ కులంలో పుట్టినటువంటి నేను అన్ని బీసీ సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేయాలనేటువంటి దృక్పథంతో, ఆలోచనతో ముందుకెళ్లడం జరుగుతూ ఉంది.